నమస్తే, bddnews కు స్వాగతం. మేడ్చల్ జిల్లా మూడు చింతలపల్లి మండలం కొల్తూరులో ఆదివారం బీఆర్ఎస్ నాయకులు చేసిన వ్యాఖ్యలపై కాంగ్రెస్ నాయకులు తీవ్రంగా ఖండిస్తూ సోమవారం మీడియా సమావేశం నిర్వహించారు. సమావేశంలో వారు మాట్లాడుతూ ఆధారం లేకుండా మాట్లాడితే సహించేది లేదని వారు హెచ్చరించారు. వేసవి కాలం రావడంతో భూమిలో వాటర్ లేదా వరి చేను ఎండిపోతే కాంగ్రెస్ ప్రభుత్వం కరెంట్ ఇవ్వక చేనెండిపోయిందని ఆరోపిస్తున్నారని, నిజాలు తెలుసుకోకుండా మాట్లాడితే సహించేది లేదన్నారు. కాంగ్రెస్ పార్టీ అంటేనే రైతుల పార్టీ అని, రైతుల కోసం ఎల్లవేళలా ఆలోచించే పార్టీ కాంగ్రెస్ పార్టీ అన్నారు. ఈ కార్యక్రమంలో మూడు చింతలపల్లి వైస్ ఎంపీపీ శ్రీనివాసరెడ్డి, మూడు చింతలపల్లి మండల అధ్యక్షులు నరసింహులు, మూడు చింతలపల్లి సీనియర్ నాయకుడు లక్ష్మారెడ్డి, కొల్తూరు సర్పంచ్ భర్త యాదగిరి, కాంగ్రెస్ పార్టీ నాయకురాలు జనరల్ సెక్రటరీ లతారెడ్డి, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
టీఆర్ఎస్ నాయకులు కొందరు విమర్శించినటువంటి వరిచేను ఎండిపోయింది, కరెంటు లేక కరెంటు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కరువు తెచ్చింది అని వాళ్ళు అంటున్నటువంటి వ్యాఖ్యలు నిరాధారం. కరెంటు ఇవ్వలేకపోతున్నాం అని అనేటువంటి మాటని కరెంటు వాళ్ళు అన్నటోళ్ళు ఒకసారి వైర్లు పట్టుకోవాలని చెప్తున్నాను లేదా తెలుస్తుంది అని నేను తెలియజేసుకుంటున్నా. అలాగే ఇప్పుడు మీరు అందరూ మేము ఈరోజు సబ్స్టేషన్ కాడ చర్చకు సిద్ధం. మీరు కూడా ఎవరెవరు వస్తారు రండి, లాగ్ బుక్ తీద్దాం. టీఆర్ఎస్ ప్రభుత్వం ఎన్ని గంటలు ఇచ్చింది, కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్ని గంటలు కరెంట్ ఇస్తుంది, మీకన్నా ఒక్క నిమిషం కరెంటు తక్కువ ఇచ్చినా ఏ ఏ చర్చకైనా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఇలాంటి అవాకు చవాకులు ఏమి పని బాట లేదు. మొన్ననే నాలుగేళ్ల క్రితం మీ ప్రభుత్వాన్ని బొందబెట్టి ప్రజలు తిరస్కరించి మిమ్మల్ని ప్రతిపక్షంలో కూర్చుండబెట్టినా కూడా మళ్ళీ మీరు అవాకులు చవాకులు పేలితే మాత్రం ఇక్కడ ఎవరు సహించేది లేదు. మీ యొక్క మీ మాటలకు ఎవరు ఇక్కడ భయపడటానికి సిద్ధంగా లేము. మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా ఎక్కడికైనా వెళ్దాం. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఐదు ఆరు గ్యారంటీలలో ఐదు గ్యారంటీలను అమలు చేసి తొంభై రోజుల మాట ప్రకారం ఐదు గ్యారంటీలు అమలు చేసింది. ఇంకొక గ్యారంటీ ఉన్నది, తర్వాత ఎంపీ ఎలక్షన్ల తర్వాత అది కూడా అమలు చేస్తాం, హెచ్చరిస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, ఏదైనా ఉంటే సమస్య ఉంటే నిజంగా మాట్లాడండి, నిదానంగా మాట్లాడండి, సమస్యను మా దృష్టికి తీసుకురండి, పరిష్కరించకపోతే మేము దానికి కట్టుబడి ఉంటామని చెప్పి ఈ ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి గ్రామ కాంగ్రెస్ పార్టీ నాయకులకు అందరికీ ధన్యవాదాలు.
ప్రాణ ప్రాణ బలిదానాల మీద ఏర్పడినటువంటి తెలంగాణ కేసీఆర్ గారు తెలంగాణ ఇచ్చినందుకు ఎన్నో సభలల్లా మన కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ పుణ్యమే అని చెప్పేసి ఇంటికెళ్ళి కాళ్ళు మొక్కి విలీనం చేస్తా అని చెప్పి దాని తర్వాత బయటకు వచ్చి ప్రజాదరణ చూసి ప్రజల బలంతో మాట మార్చి పది సంవత్సరాలు ప్రజలను మోసం చేసుకుంటూ ఇచ్చిన హామీలే ఇచ్చుకుంటూ దళిత బంద్ అన్నాడు, బీసీ బంద్ అన్నాడు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు అన్నాడు, ఎన్నో చెప్పుకుంటూ అన్నీ మోసం చేసుకుంటూ వచ్చిండు తప్ప ఏది కూడా ఆయన అమలు చేసింది లేదు. దానికి ప్రతీకారంగా తెలంగాణ ప్రజలు ఆయనను ప్రతిపక్షానికి దిగజార్చిరు. ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి వాళ్ళని ప్రతిపక్షం ముంచితే కూడా ఆ విలువను కూడా కాపాడుకోకుండా రోజుకో ముఖ్యమంత్రి, రేపు ఎవడుంటుందో ఎవడుంటాడో తెలియదు అని చెప్పేసి మధుకర్ రెడ్డి గారు నిన్న మాట్లాడిండు. ఎవడో ముఖ్యమంత్రి అనే స్థాయి నీకు ఎక్కడిది? కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణను పది సంవత్సరాలు బందిపోటు దొంగల్లాగా మీరు లంబాడీల భూములను కూడా కబ్జా చేసుకుంటూ అర్ధరాత్రి ఎంఆర్ఓ ఆఫీస్లో రిజిస్ట్రేషన్ చేసుకొని మీరు దొంగలు, మీ మంత్రి పోతాపల్లిలో ఉప్పరపల్లిలో వెంచర్లు చేసుకు బురద జల్లి పబ్బం కట్టుకుందామని చూస్తున్నారు. ఈ అవకాశం ఇచ్చినటువంటి మా నరసింహ యాదవ్ గారు మండల పార్టీ అధ్యక్షులకు, గ్రామ శాఖ అధ్యక్షులకు, ప్రెస్ అండ్
మీడియా మిత్రులు.
మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వాళ్లకు మరొకసారి హెచ్చరిస్తున్నాము, ఖబర్దార్, జాగ్రత్తగా ఉండండి, మీరు మీరు నోరు అదుపులో పెట్టుకోండి అని చెప్పేసి మరోసారి హెచ్చరించుకుంటూ ముగిస్తున్నాం.
రాత్రి ఒంటి గంటకు మూడు కోట్లు తీసుకున్నాడు అన్నట్టు వాళ్ళు చెప్తున్నారు. అది మీరు ఎంతవరకు ఏకీభవిస్తారు?
ఇప్పుడు మా హరివర్ధన్ రెడ్డి, మా జెడ్పీటీసీ గారు మూడు కోట్ల రూపాయలు తీసుకొని ఉంటే ఎందుకు ఇచ్చిర్రు? ఎవరు అడిగిర్రు?
కాదే, మాట్లాడేటోళ్ళు ఫోటోలతో పెట్టొచ్చు కదా. నాలే ఇప్పుడు ప్రూఫ్ అవుతుంటాయి కదా.
ఇప్పుడు ఎందుకు ఇచ్చిర్రు? ఎవరు అడిగిర్రు?
మూడు కోట్లు అనగానే అయిపోతుందా?
ఏ సందర్భంగా ఇచ్చిర్రు?
ఉట్టిగానే ఎవరైతే డబ్బులు తీసుకున్నా ఫోటోలు చూపెట్టమని, ఆధారాలు బయట పెట్టమని.
పక్క పార్టీ వాళ్ళని కొనుక్కునే సంస్కారం మా కాంగ్రెస్ పార్టీకి అయితే లేదు.
ఇష్టానుసారంగా మాట్లాడొద్దు కదా. మూడు కోట్లు అనగానే అయిపోతుందా?
వాళ్ళకి ఆ సంస్కారం ఉందేమో, ఉంటే మన ప్రూఫ్లు ఉంటే బయట పెట్టాలి.
బయట పెట్టమని.
టీఆర్ఎస్ ఆరోపణల మీద ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు నరసింహ గారి ఆధ్వర్యంలో మీ మీడియా మిత్రుల సమక్షంలో ఈరోజు మేము చర్చించడానికి సిద్ధంగా ఉన్నాము. ఎవరము పార్టీలైనా ప్రజలకు సేవ చేయాలి, అదే దృక్పథంతో ఉండండి. రాజకీయాలు అనవసరం. ఈడ మనము మేము చెప్ ఇప్పుడు ఏదైనా అధికార పార్టీ ఏ స్కీమ్ ఇచ్చినా ప్రజలకు తీసుకుపోయే పనిలో ఉండండి. ఈ బురద జల్లి సీఎం మీద కానీ, ఈ ప్రతిపక్ష నాయకులు ఒక జడ్పీటీసీ మీద కానీ అటువంటి మాటలు వాక్యాలు చేయడము వాళ్ళకే వదిలేస్తున్నాము. మనం ఏ స్థాయి ఆ స్థాయిలోనే ఉండాలి. మనము ప్రజాసేవ చేయడానికి ప్రజాపాలనలో ఉన్నాము. మనము తీసుకొచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇచ్చినటువంటి స్కీములను నిరుపేదలకు చందరము ప్రజాసేవకులమే, ప్రజలకు సేవ చేసినందుకు మేమున్నాము, మీరున్నారు. అందరము కలిసి నిరుపేదలను మంచి మార్గంలో నడిపించి ప్రభుత్వాన్ని ప్లస్ మనం కూడా ముందుకు పోవాలని కోరుకుంటున్నాం.
కాంగ్రెస్ పార్టీ కొల్తూరు గ్రామంలో ఇంటింటి ప్రచారంలో భాగంగా ఇక్కడ కొల్తూరు గ్రామంలో తిరగడం జరుగుతుంది. అలాగే నిన్న బీఆర్ఎస్ నాయకులు ఒక కరెంటు లేక వర్షం ఎండిపోయింది అని ఏదో కొన్ని ప్రెస్లలో ఇచ్చిర్రు. అది మేము ఇక్కడ మీ మిత్రులను అదే ప్రెస్ మిత్రులతో పోయి చూపించడం జరిగింది. అక్కడ ఆయన బోర్ ఖరాబ్ అయిన దాన్ని తీసుకుపోయి కరెంటు వస్తలేదు ఎండిపోయిందని చెప్పడము, ఇది ఒక ఉమ్మడి మండలంలోనే ఎక్కడైనా ఒక్క ఎకర జాగా చూపించినా మేము దేనికైనా సిద్ధంగా ఉన్నాము. వాళ్ళు కరెంటు వస్తలేదని షామీర్పేట మూడుచింతలపల్లి మండలంలో ప్రతి సబ్ స్టేషన్ పోయి వాళ్ళు టీఆర్ఎస్ గవర్నమెంట్ బీఆర్ఎస్ గవర్నమెంట్ ఇచ్చిన దానికంటే ఎక్కువ కరెంట్ ఇస్తున్నాము అని మేము ఖచ్చితంగా చెప్తున్నాము. నిరూపించడానికి మేము సిద్ధంగా ఉన్నాము. వా.